సిరికొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ సంగీత రాజేందర్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. వివిధ శాఖలకు చెందిన అధికారులు ఆ శాఖలో ఉన్నటువంటి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, ఆరోగ్య వైద్య శాఖ మరియు విద్యా శాఖ మొదలగు పంతొమ్మిది శాఖలపై సమీక్ష నిర్వహించారు. ఎంపీపీ సంగీత రాజేందర్ మాట్లాడుతూ వివిధ శాఖలో ఉన్నటువంటి సమస్యలను వాటిపై సమీక్ష నిర్వహించి సమస్యల పరిష్కారానికి అధికారులతో చర్చించి త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, తహసీల్దార్ రవీందర్రావు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకు కొంచెం భద్రతగా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మేడం. అలాగే కానీ మాకు ఆ ఎస్సీ ఆశ్రమ పాఠశాల మరియు పక్కకు డ్రైనేజీ సౌకర్యం కల్పించింది మేడం. మా తరఫున మరియు ట్రైబల్ వెల్ఫేర్ శాఖ తరఫున మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే డ్రైనేజ్ కల్పించడం వల్ల కొంచెం వాటర్ అనేది స్టాగ్నేషన్ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం మెరుగైంది మేడం. అసలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కాంపౌండ్ వాల్ చేస్తే.
స్కూల్లో నుంచి వాటర్ బయటకు వెళ్ళడానికి అక్కడ కల్వర్ట్ ఓపెన్ చేయించడం జరిగింది. కానీ మళ్ళీ యథావిధిగా ఆ కల్వర్ట్ క్లోజ్ చేసేసి, ప్లస్ మా స్కూల్ వెనకాల కూడా కొత్త పర్సన్ అతను ప్లాట్ తీసుకున్నాడు అన్నమాట. అది కూడా మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నేను మీతో విన్నవించుకునేది ఒకటే, ఎందుకనంటే ఆ కల్వర్ట్ ఓపెన్ చేస్తేనే స్కూల్ నుంచి వాటర్ బయటకు వెళ్ళిపోతాయి, లేకపోతే మళ్ళీ స్కూల్ ఒక నదిని తలపిస్తుంది మేడం. కాబట్టి దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని.
ఇదివరకు అధికారులుగా మేము నిర్వర్తించాము. నాయకులుగా మీరు ఆ ఓటర్ లిస్టు చూసి అందులో కూడా ఎవరైనా గ్రామంలో ఉండి ఓటర్ లిస్టులో పేరు లేని వారు ఉంటే మీరు బాధ్యతగా విధిగా మా బిఎల్ఓస్కు మీరు ఇంటిమేషన్ ఇస్తే వారిని నమోదు చేయడం జరుగుతుంది. లేదంటే మీ సేవల ద్వారా కానీ ఆన్లైన్ సెల్ ఫోన్ ద్వారా కూడా సంబంధిత వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరములు పైబడిన పిల్లలందరిది తప్పకుండా ఓటర్ లిస్టులో నమోదు వచ్చేలాగా, మరి అలాగనే గ్రామంలో ఉంటూ ఇతర కారణాల వలన బతుకుదెరువు నిమిత్తము మహారాష్ట్రకు కానీ ఒకవేళ బాంబే ఇతర దేశాలకు కానీ వెళ్ళిన వాళ్ళు ఉంటే తిరిగి వచ్చినట్టుంటే వారు విధిగా ఓటర్ లిస్టులో పేరు నమోదు చేయించుకునేటట్టుగా మీరు ఒక బాధ్యతగా తీసుకోవాలి. అధికారులు చూసేదానికంటే మీరు కూడా చూస్తే బాగుంటుంది అని వచ్చినటువంటి మళ్ళీ, ఎందుకంటే ఈ ఓటర్ లిస్టునే రానయ్యున్నటువంటి మీ స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఆ ఓటర్ లిస్టునే ఉపయోగిస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు దీన్ని పరిశీలించుకొని చూసుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుందని నా యొక్క సూచన, నా యొక్క రిక్వెస్ట్. అలా.
ఇప్పుడు ఏంటంటే డ్రైవర్లకు వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతున్నది. మా ఇంటి సర్క్యులర్ ప్రకారం వాళ్ళకు మంచిగా కూడా పంపిణీ చేస్తున్నాము. చాలా వడదెబ్బ తిని డ్రైవర్లు సహకరించాలని కోరుతున్నాము. ఇక్కడ నుంచి ఆర్మూర్ నుంచి కూడా ఏదైనా బస్సులు కూడా నడపడానికి కొరకు ప్రపోజల్ పెట్టినాము. సిరికొండ దాకా, ఆర్మూర్ నుంచి భీమగల్ దాకా, సిరికొండ దాకా ప్రపోజల్ పెట్టినాము.